నమస్తే, welcome to 4 Sides TV. పట్టణ పల్లె ప్రగతిలో భాగంగా చేపట్టిన వైకుంఠ ధామాలు సమస్యలకు ఆలవాలంగా మారాయి. కొన్ని లక్షల రూపాయల వ్యయంతో ప్రారంభించిన వైకుంఠ ధామాలకు అధికారుల పర్యవేక్షణ, నిర్వహణ కరువైంది. ముఖ్యంగా కొన్ని చోట్ల కాటికాపరి కూడా లేరు. మృతదేహాలను దహనం చేయడానికి అనువైన వసతులు కూడా కరువయ్యాయి. విద్యుత్ దహన వాటిక కూడా ఉపయోగంలో లేదు.
విద్యుత్ దహన వాటిక పాడైపోయి చాలా రోజులైనా అధికారులు పూర్తి చర్యలు తీసుకోకపోవటంతో పనిచేయటం లేదు. వర్షాకాలం కట్టెలతో దహన క్రియలకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. పరిసరాలు శుభ్రం చేయకపోవటంతో దుమ్ము కొట్టుకుపోయాయి. లక్షల రూపాయలు వెచ్చించి నిర్మించిన ప్రాంగణాలు కొంతవరకు బాగున్నా మిగతా భాగం పనికిరాని వస్తువులతో దుమ్ము, బూజులతో నిండిపోయింది. అక్కడి యంత్ర సామాగ్రి ఉపయోగంలో లేదు. మరమ్మతులకు నోచుకోక వెచ్చించిన సొమ్ము వ్యర్థం అవటమే కాక ఉపయోగానికి సౌకర్యంగా లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. శ్మశాన వాటికలలో అనేక సమస్యలున్నా అధికారుల నిర్లక్ష్యం కనిపిస్తోంది. మరింత సమాచారం మా khammam జిల్లా ప్రతినిధి గోవింద్ అందిస్తారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఉన్న brs ప్రభుత్వం హయాంలో చనిపోయిన వారికి దహన సంస్కారం చేసుకునేందుకు వైకుంఠ ధామాలు ఏర్పాటు చేశారు. ఈ వైకుంఠ ధామాలు చూసుకుంటే ప్రస్తుతం మాత్రం నిరుపయోగంగా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూడవచ్చు దృశ్యాల్లో khammam బల్లెపల్లిలో ఉన్న ఈ వైకుంఠధామం చూసుకున్నట్టయితే కొన్ని కోట్ల రూపాయల వ్యయంతో కట్టిన ఈ వైకుంఠధామాలు మాత్రం ఎటు పని చేయకుండా నిరసనగా చెప్పచ్చు. చాలామంది కూడా రాకపోవడంతో ఇవి మాత్రం నిరుపయోగంగా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని కోట్ల రూపాయల వ్యయంతో దాదాపు ఇక్కడ 5 ఎకరాల వరకు ఉన్న నేపథ్యంలో 5 ఎకరాలకు సంబంధించి ఈ వైకుంఠధామాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ చూడొచ్చు, మనం దృశ్యాలు చూడొచ్చు, పూర్తిగా ఎవరు లేకుండా ఉన్న పరిస్థితి వస్తుంది. దీనికి సంబంధించి కూడా ఇక్కడ అధికారులు కానీ ఎవరు పట్టించుకునే ఆరోపణలు కూడా వినిపిస్తున్న పరిస్థితి. ఎందుకంటే గత కరోనా టైంలో మాత్రమే ఇక్కడ దీన్ని సక్రమంగా ఉపయోగించడం, తర్వాత టైంలో మాత్రం ఇక్కడ ఎవరు రావట్లేదని కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రధానంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వంకి సంబంధించి అనేక నిధులతో మాత్రం ఈ వైకుంఠధామం నిర్మించారు. దాదాపు ఇక్కడ దహన సంస్కారాలు చేసుకునేందుకు కూడా ఒక పెద్ద మిషన్, అంటే మామూలుగా కట్టెలతో కాలవకుండా ఒక మిషన్ ఏర్పాటు చేసి దాదాపు 60-70 లక్షల వ్యయంతోనే ఒక మిషన్ ఏర్పాటు చేసి దాని ద్వారా చనిపోయిన వారిని దీంట్లో దహన సంస్కారం చేస్తారు. ఈ నేపథ్యంలో ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది కరోనా టైంలోనే ఉపయోగంలో, తర్వాతకి రిపేర్ వచ్చి ఇది పూర్తిగా పనిచేయబడుతూ ఇక్కడ నిరుపయోగంగా ఉన్న పరిస్థితి మనం దృశ్యాలు చూసుకోవచ్చు. క్లుప్తంగా 4 సైడ్స్ టీవీకి ప్రత్యేకంగా చూపిస్తుంది. ప్రస్తుతం చూసినట్టయితే ఇది కరోనా టైంలో మాత్రమే ఇక్కడ దీన్ని ఉపయోగించారు. ప్రస్తుతం మాత్రం ఇది రిపేర్ వచ్చి మాత్రం పూర్తిగా నిలిచిపోయింది. ఇక్కడ దీన్ని మాత్రం పనిచేయటమే పూర్తిగా మనకి తెలుస్తుంది. దృశ్యాలు మనం క్లుప్తంగా చూడవచ్చు. అదేవిధంగా ఇక్కడ మనం ఇక్కడ చూసుకుంటే స్టాండ్ కూడా చూడవచ్చు. మనం ఈ స్టాండ్ కూడా మొత్తం ఇరిగిపోయినాయి. మనుషులు తీసుకొచ్చినప్పుడు కాలబెట్టడానికి వీటి మీద పెట్టి చేస్తారు. ఇవి మాత్రం పూర్తిగా నిర్వహణ కాకపోతే ఈ మూలన పడి ఉన్నాయి. దీన్ని కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. అంటే గతంలో ఉన్న పరిస్థితి ఇప్పుడు పరిస్థితి చాలా వ్యత్యాసం పడుతుంది. అంటే ఇక్కడికి వచ్చిన వారికి కూడా ఎటువంటి సౌకర్యాలు కూడా లేకపోవడం కూడా మనం దృశ్యాలు చూసుకోవచ్చు. అంటే కొన్ని కోట్ల రూపాయల వ్యయంతో ఇక్కడ పెట్టినప్పటికి కూడా మాత్రం ఇవి నిరుపయోగం ఉన్నంత మాత్రం చాలామంది గ్రామస్తులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చాలామంది కూడా ఇక్కడికి వచ్చి రావడానికి కూడా చాలామంది సంకోచిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం ప్రస్తుతం మనం దృశ్యాలు చూడవచ్చు. దీన్ని ఇన్ని కోట్ల రూపాయల వ్యయంతో పెట్టి కూడా ఇక్కడ నిరుపయోగం ఉండడంతో మనకి ఖాళీగా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనతో పాటు ఇక్కడ ఇన్ఛార్జ్ ఉన్నారు, వాళ్ళని చూద్దాం. చెప్పండి, ఇది ఎప్పుడు నిర్మించారు, ఇక్కడ ఎలా ఉంది ఇది పరిస్థితి?
కరోనా టైంలో పనిచేసింది, తర్వాత పని చేయట్లేదు. ఈ మన ఈ పొయ్యిలు కూడా, ఈ స్టాండ్లు కూడా అన్ని ఇరిగిపోయినాయి, గందరగోళంగా ఉన్నాయి. ఆడ మరి కట్టెల మీద కాలం వర్షాకాలం ఇబ్బంది అని కట్టెలు కూడా స్టాండ్లు కూడా ఇరిగినంతవరకు తెస్తామన్నారు, తేలేదు సార్. కరెంటు పొయ్యి కూడా పని చేయట్లేదు. మరి అప్పుడు కరోనా టైంలో కరెంటు పని చేసింది కానీ ఇంతవరకు పని చేయట్లే. ఎవరు కూడా అది అంటించుకోవట్లేదు సార్. అధికారులతో కూడా నేను కూడా తెలియపరిచాను, వారు కూడా చూసుకొని పోయారు. ఇంతవరకు వాళ్ళు జాడా లేదు, జవాబు లేదు సార్. మేము అడుగుతున్నాం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాలి, చెన్నై నుంచి అది బాగా చేస్తామని చెప్పారు సార్. ఇంతవరకు రాలే.
మరి అధికారులు చూసిపోయారు వచ్చి
చూసిపోయారు సార్. 2 సార్లు అధికారులు మన ఢిల్లీ నుంచి వచ్చారు సార్. ఆ నుంచి వచ్చి ఇక్కడ అన్నీ చూసి ఇది సెంట్రల్ గవర్నమెంట్ పెట్టాలని చూసిపోయారు సార్. అంతవరకు జాడలేదు.
ఉమ్మడి khammam జిల్లాలో మాత్రం అనేక వైకుంఠ ధామాలు మాత్రం పరిస్థితి ఇలా అని చెప్పొచ్చు. రోడ్ల పక్కన ఉన్న వైకుంఠ ధామాలు కూడా కొన్ని కోట్ల రూపాయల వ్యయంతో పెట్టినప్పటికీ కూడా అవి మాత్రం నిరుపయోగంగా ఉన్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. ఇప్పటికైనా సరే కొత్తగా కొలువు తీరిన congress ప్రభుత్వమే దీని మీద దృష్టి పెట్టించి వైకుంఠ ధామాల మీద పూర్తిగా దర్యాప్తు చేసి ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో మొత్తం క్లియర్ చేయాలని కూడా ఇటు గ్రామస్తులతో పాటు చాలామంది కూడా కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది కొంత తాజా పరిస్థితి. కెమెరామెన్ సతీష్తో గోవింద్, 4 Sides TV, Khammam నుంచి.